అర్రే ఎంత బాగుంది దండ, చాలా నచ్చింది నాకు. అమ్మ మా ఆయన వచ్చినట్టున్నాడు. ఆ వస్తున్నా వస్తున్నా, దీన్ని వాళ్ళు చూసేది ఇంకేం లేదు. ఆ వస్తున్నా.
ఏంది ఇంత లేటు?
ఆ ఏమి లేదు.
ఏం చేస్తున్నావు?
ఆ ఏం చేయలే, ఏం చేయలే.
ఏం కూర్చుంటున్నావా?
ఏ
పోయి మంచినీళ్ళు తీసుకురా పో.
ఆ నేను ఎందుకు చేస్తాను, పోయి తాగిరా అక్కడ ఉన్నాయి.
ఆ?
ఆ ఆహా నేను తేలేను, నువ్వు పోయి తాగేసిరా.
మంచినీళ్ళు తీసుకురాలేవా? సరే.
అబ్బా ఏంది కాలు తొక్కేసావు?
ఆ?
అబ్బా కాలు తొక్కేసేవింది చూసుకో బాబా నువ్వా?
ఏమైంది? కాళ్ళు ఇటు జాపుకొని ఎవరు కూర్చోమన్నా?
అబ్బా ఏంది అంత రాము తొక్కేసావు కాలు?
నువ్వు నీదే తప్పు అసలు. ఇటు పెట్టుకోకపోతే లోపల పెట్టుకోవచ్చు కదా. అయినా పోయి మంచినీళ్ళు తెమ్మంటే తేకుండా నువ్వు
నువ్వు పోయి తాగేసిరాలేవు, అక్కడే ఉన్నాయి కదా.
ఎట్టా లేచావు కదా, పోయి తీసుకురా పో.
అమ్మా ఏందే నువ్వు పోయి తాగేసిరా పో, కుర్చీలో కూర్చున్నా నేను మళ్ళీ.
ఏంది కుర్చీ లాక్కుంటే అంతలా లాగేసావు ఏంది కూర్చోనీయకుండా? ఆ?
ఆహా ఏం లేదు, ముందు నీళ్ళు తాగేసిరా.
అదే వచ్చిన కానీ నేను చూస్తున్నా, కూర్చొనే ఉన్నావేం దాంట్లో?
ఏం లేదు, కాళ్ళు నొప్పులుగా ఉంటే కూర్చున్నా నేను.
లే పై పైకి లే, లే పైకి లే,
నాతో పనే ఉంది నీకు ఇంకా.
పో తీసుకురా పో.
వెళ్తా వెళ్ళి తాగేసిరా పో.
నీతో పెట్టుకుంటే
అమ్మయ్యా తప్పించుకున్నాను. వచ్చేలాగి దాంట్లో ఎట్టో మేనేజ్ చేయాల.
అమ్మని ఏంది గద గద అని శబ్దం వస్తుంది లోపల.
ఏంది ఆ శబ్దం ఏం లేదు, కూర్చోన్నా కుర్చీలో, కుర్చీ ఇట్లా లాక్కుంటా లాగుతున్న సౌండ్ వచ్చింది.
ఆ? ఏంది గడగడ వణుకుతున్నావేంది?
ఆహా ఏం లేదు, ఆహా ఏం చేయలేదు, కూర్చోన్నా కుర్చీలో.
ఏం చేస్తున్నావు నువ్వా?
ఏం కావాలి నీకు?
ఏం లేదులే. అదే ఏం చేస్తున్నావు అని.
కాళ్ళు నొప్పులు ఉంటే కూర్చోన్నా. కాళ్ళు దొక్కావు కదా నువ్వు, కాళ్ళు దొక్కావు కదా.
కాళ్ళు నొప్పులా? సరే పాదం పా, ఆకలేస్తుంది, అన్నం పెడదుపా.
ఆ నువ్వు బా, నేను వస్తా.
రా పాదం రా.
ఆ నువ్వు పా, నేను వెనకాలే వచ్చేస్తా బా.
నువ్వు ముందు పోయి రెడీ చెప్పు, నేను తర్వాత వస్తా.
ఆహా నువ్వు పో ముందు, నేను వెనకాల నేను వచ్చి నేను రెడీ చేస్తా.
నువ్వు పా ముందు, ఏంది లేలేకున్నావు పైకి?
ఆహా నేను లేలేను, కాలు దొక్కావు కదా, కాళ్ళు నొప్పిగా ఉండాలి, నువ్వు పో ముందు.
సరే రా, తొందరగా రా.
సరే అమ్మా ఇదే మంచి ఛాన్స్ నాకు, డాన్స్ పెట్టేస్తా వచ్చేలాగా.
అవును, ఏం సడన్గా లేచి కూర్చుంటున్నట్టున్నావా?
ఏం మళ్ళీ వచ్చావు నువ్వు
అవును, ఏం కూర ఈరోజు? ఆ, అది నాకు నచ్చదే.
ఈరోజా? సాయంత్రం పులుసు.
సరే నేను బయటికి వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చుకుంటా.
అయితే నీకు
ఆ? నీకు కూడా కావాలా? నీకు కూడా కావాలా?
తీసుకో.
పో డబ్బులు ఇపో, లే డబ్బులు ఇపో.
డబ్బులా? అనవసరంగా.
ఏంది నా డాన్స్ కూర్చొని ఉన్నా? పైకి లే, ఫస్ట్ పైకి లే, పైకి లే.
దేనికి నీకు? నీ కాలే డబ్బులా?
పో డబ్బులు ఇ, పోయి తీసుకొస్తా.
నాకా డబ్బులు లేవు, నువ్వే నువ్వే తీసుకోరా నీ కాడ డబ్బులు ఉంటే.
ఆ? నాకా డబ్బులు అన్ని డబ్బులు లేవు, ఇద్దరికి లేవు.
సరే నీ వరకే తెచ్చుకోపో, నాకు వద్దులే.
నీకు కావాలా వద్దా?
నీ కాడ డబ్బులు ఉంటే తీసుకోరా, లేదంటే వద్దు నాకు.
వద్దా? లేవు నీకా డబ్బులా?
నా కాడ డబ్బులు లేవు, డబ్బులు లేవని నేను ఏం కొనుక్కోరు అసలు.
ఆ? సరే ఉండైతే ఎట్టగట్టు చేసి వస్తా.
అయ్యా అంటే
Ammanni ఏ ఆడ బండి తాళాలు కనిపించలేదు, ఎక్కడ పెట్టావు?
ఆ? అక్కడ తగిలిచ్చున్నా.
మొత్తం చూసాను, ఏడ కనిపించలేదా?
అక్కడే ఉన్నాయి కదా, నేను చూసి తీసుకొస్తా ఉండు.
నేను చూసాను ఎక్కడ
ఇదిగో
ఎక్కడున్నాయి?
అక్కడ తగిలిచ్చున్నా, కనిపిలే నీకా?
సరే టైం అవుతుంది, పక్కలే ఆకలేస్తుంది. ఓయ్ ఏంది పడిపోతున్నావా? ఏంది
ఆ ఏం లేదు, పో వెళ్ళి తీసుకురా పో.
ఏంది కుర్చీని వదలట్లేదు నువ్వు నా టాన్సీ.
ఏం లేదు ఏం లేదు, వెళ్ళి తీసుకొచ్చుకో బిర్యానీ.
జరుగు అసలు జరుగు.
ఆహా ఆహా అమ్మా
ఏంది ఆడ బయట కింద ఏదో మెరుస్తుంది ఏంది?
ఏ అమ్మా ఆహా అసలు ఏంది పో, నీకు ఆకలేస్తుంది కదా, వెళ్ళి తెచ్చుకోపో పోయి.
పక్కలే జరుగు, పక్క జరుగు, తీసుకొస్తావు. ఏముంది దాంట్లో
ఏం లేదు, నీకు ఎందుకు, నువ్వు వెళ్ళి తీసుకో తెచ్చుకోపో.
చెప్పవా?
ఆహా చెప్పను.
ఊరిని ఎందుకు చెప్తున్నావు?
ఆహా అబ్బా ఏంది నీకేంది అసలు?
జరుగు అసలు, జరుగు.
అబ్బా నాకు కాదు కాదు కూర్చో.
ఏం కూర్చుంటున్నావా?
ఏంది
ఏముంది దాంట్లో?
ఏం లేదు, పోయి తెచ్చుకోపో బిర్యానీ.
నిన్ను ఎట్టయితే చెప్పు. లే లే,
ఆహా నేను లేను. అబ్బా దాంట్లో ఏం లేదు, మొత్తం పైటే అసలు, ఆ పైటే ఉంది దాంట్లో అంతే. అబ్బా తగిలింది, నాకు బాగా తగిలింది.
ఏదో మెరుస్తుంది ఏంది దాంట్లో? తగిలితే మంచి లే.
ఆ అబ్బా ఏంది అసలు, నువ్వు పోయి తెచ్చుకోవా బిర్యానీ.
నువ్వు పైకి లేసి మాట్లాడు ఫస్ట్. పైకి లే, పైకి లే, నువ్వు లేయి.
ఆహా ఆహా నేను లేను, నీకేం కావాలి అసలు చెప్పు.
ఏదో దాచి పెడుతున్నావు నువ్వు.
దాని కింద ఏమీ లేదు, పైట అది వస్తే మెరిచేదే, పైట మెరుస్తుంది అది.
ఏం లేదా? ఏం లేకుండా ఎందుకు మెరుస్తుంది అది?
ఆ పైట మెరిచేది.
అవునా? సరే పైకి లే, పైకి లే.
పైకి లేదు ఎందుకో నీకు చెప్తున్నాను కదా పైట మెరుస్తుంది అని.
నేను నిలుచుకొని మాట్లాడుతున్నాను కదా ఇంత, నా పైకి లేసి మాట్లాడాలి. పైకి లే.
ఆహా నేను నా కాలు నీ కాలు తొక్కేస్తుంది కదా ఇందాక, అందుకు కాలు నొప్పిగా ఉంది.
ఇప్పుడు నడిచిపోయి తాళాలు అన్నీ ఎత్తుకొని వచ్చిలా నువ్వు తిరుగుతున్నా బాగానే.
ఆ తిరగల.
పైకి లే, పైకి లే,
ఆహా బా తగిలింది, గోడ తగిలింది.
నువ్వు పైకి లే,
ఆహా ఆహా నేను లేను, నేను లేను. ఏం కావాలి నీకు? వెళ్ళి తెచ్చుకోపో బిర్యానీ.
లే పైకి లే,
ఆహా నేను లేను, దేనికి నీకు అసలు? వెళ్ళు నువ్వు అసలు.
లే అసలు పైకి లే నువ్వు లే.
ఆహా అసలు అసలు ఆహా నేను లేను, ఏం కావాలి అసలు నీకు?
దాని కింద ఏదో ఉంది
దాని కింద ఏముంది? ఏం లేదు చూడు, కొత్త బయట అది లేదు.
బయట, బయట కింద ఏదో ఉంది.
అమ్మ ఆహా ఆహా వద్దు.
వదులు, ఆగు. ఏం నెట్టేస్తున్నావు ఏందా?
ఏంది ఏంది అసలు నీకేం కావాలి చెప్పు. అది పైట అని చూపించాను కదా, ఇంకా ఏంది నువ్వు?
ఏదో దాచి పెడుతున్నావు నువ్వు.
అక్కడ ఏం లేదు, ఇదిగో ఉత్త పైటే, తెల్ల పైటే.
అయితే
ఆహా నువ్వు అసలు ఏదో బిర్యానీ తెచ్చుకోపో. అసలు ఇది ఆకలేసేది, ఆకలేస్తుంది అసలు నీకు.
దాని కింద ఏదో ఉంది, ఏంది అది?
నీకు అసలు ఆకలేస్తుందా? నీకు ఆకలేస్తుంది అన్నావు కదా, వెళ్ళి బిర్యానీ తెచ్చుకోపోయి శుద్ధంగా.
ఆగు ఆగు, పక్కలే చెప్తాను, పక్కలే.
ఆహా ఇంతలా అక్కడ దాంతో నీకేం పని? వద్దు వద్దు వద్దు.
వదులు వదులు అసలు ఆగు, వదులు. దీంట్లో ఏం లేదు. ఏందే దీంట్లో ఏం లేదా?
ఏంది? ఆ దాంట్లో ఏం లేదు, నేను చెప్పాను కదా ఉత్త పైటేనని.
వెనకలేంది?
వెనకేముంది?
నేను ఇది తీసినప్పుడు నువ్వు వెనకలు పెట్టుకున్నావు, శబ్దం చేసే వెనకల శబ్దం కూడా వచ్చింది, గలగల శబ్దం కూడా వచ్చింది, గలగల శబ్దం కూడా వచ్చింది.
ఏం తీలా ఎట్టొచ్చిందా?
చీపి చీపి నువ్వు చీపి.
గల ఏం రాలా. ఊరి ఉత్త పైటే అది, నా చేతి చేతులు వెనక్కి కట్టుకోను అంతే. వద్దు వద్దు, నా చెయ్య చెయ్య నా చెయ్య నా చెయ్య. అబ్బా అబ్బా
ఇదే ఏంది ఇది? ఏంది?
నెక్లెస్.
డబ్బులు ఆడాయి వీటికి? డబ్బులు ఆడాయి?
డబ్బులా? అన్నాయే.
ఇప్పుడే కదా నాకు డబ్బులు లేవు, నేనేం కొనుక్కోలేకపోతున్నాను. నువ్వు దీని కూడా నాకు డబ్బులు ఆడించి వచ్చాయి నీకు చెప్పు.
నేను దాచిపెట్టిన డబ్బులతో కొనుక్కున్నాను.
ఎక్కడి నుంచి దాచిపెట్టుకున్నావు నువ్వు?
నేను దాచిపెట్టుకున్నాను నా కాడ డబ్బులు.
నాలుగు బిర్యానీ కడితే డబ్బులు లేవన్నావు.
అప్పుడు లేవు నా కాడ డబ్బులు. అప్పుడు లేవు నా కాడ డబ్బులు.
ఇలాంటివి కొనేదానికైతే డబ్బులు వస్తాయి నీకా? ఎక్కడి నుంచి అయినా వస్తాయా? ఏందా అంటున్నావేందా?
ఎక్కడి ఎక్కడి
ఆ అంటున్నావేందా?
ఎక్కడి నుంచి ఏంది? నువ్వు వెళ్ళి ఆకలి అన్నావు కదా ఇందాక, అప్పుడు బిర్యానీ తెచ్చుకోపో.
పాతాలే దీని మందలు ఏం చెప్పు ముందు.
దీని మందలు నీకు ఎందుకు, పో బిర్యానీ తెచ్చుకోపో. అసలు ఏంది, ఎల్లు తెచ్చుకో బిర్యానీ వెళ్ళు.
ఆగు ఆగు, నెట్టబాకు. ఏందా? సరే వస్తా, నీకు మళ్ళీ వచ్చేప్పుడు చెప్తా నీ పని.
అమ్మయ్యా, ఎట్ట ఈసారి తెప్పించేసుకున్నాను. వద్దా చూసేసాడా ఇంకో దీన్ని ఏమైనా ఏమైనా దండకొని అన్నాను అనుకో, ఈ కాడ ఉంది కదా దండ, దాన్ని వేసుకోని అంటాడు. వద్దాగా ఛ, సరేలే ఈసారికి ఎట్ట ఒకటి అడ్జస్ట్ అయిపోతాను. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఫ్రెండ్స్, ఎక్కువ మంది సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఎక్కువ వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, చాలా వరకు చాలా అంటే సపోర్ట్ చేశారు మమ్మల్ని. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అందరూ కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా ఎక్కువ మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే షేర్ అవ్వద్దు ఆ వీడియో. ఇంకా ఎక్కువ మంది చూసి నచ్చిన వాళ్ళు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేస్తారు ఛానల్ని. ఫ్రెండ్స్, మేము ఇంకా కొత్త కొత్త కంటెంట్ అయితే వెతుకుతాము. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొని వస్తాము. ఫ్రెండ్స్, చాలా వరకు చాలా అంటే సపోర్ట్ చేస్తారు మమ్మల్ని. సబ్స్క్రైబర్స్ కూడా ఏడు ఏడు వేలు దాకా, ఏడు వేలు చిల్లర ఏమో ఉంది. ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఎలా ఉందో మాకు తెలుస్తుంది. ఒక్క కామెంట్ చేయండి, అంటే బాగుందా లేదా అనేది మాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇచ్చండి, ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే కామెంట్ చేయకపోయినా ఓహో లైక్ చేశారు కదా నచ్చిందేలే అని అనుకుంటాం మేము. ఒక్క లైక్ చేయండి, చూసి వెళ్ళిపోవద్దు. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మాకు ఎక్కువ సపోర్ట్ చేసినట్టేను. ఇంకా ఇంకేం ఇంకా అక్కడి నుంచి ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఇంకా మంచి కంటెంట్ అయితే తీసుకొని వస్తాము మనకి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే మమ్మల్ని ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అందరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరు లైక్ చేయండి. ఓకే అండి, ఎలా ఉందో చూసి చెప్పండి, కామెంట్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.